హాయ్ అండి, welcome to Ravanamma house. అందరికీ నమస్తే. ఈరోజు ఎరువు గురించి మీకు చెప్తానండి. ఇదిగో ఇది ఏప ఎరువు అండి. ఇది ఏపాకుతోటి తయారైన ఎరువు. ఇది ఇది ఎలా తయారైందంటే మామూలుగా మనం చేసుకోవచ్చు ఆకుతోటి, కానీ ఇదేందంటే అదిగో చూడండి గడ్డలు గడ్డలుగా అయిపోయి వానలకి తడిసి ఎండకి ఎండి ఇలాగా మెత్తగా అయిపోయింది. అసలుకి ఎంత బాగుందో చూడండి, చూడటానికి నల్లగా అయ్యి బాగా చూడండి మెత్తగా అయిపోయిందండి. అసలు ఆకు అనేది లేదు, మొత్తం ఆకు అది రాలిపోయిన ఆకు అండి ఇది. అది చూడండి, అదిగో పుల్లలు అయ్యి అవి ఏప పుల్లలండి, ఆకులు ఉంటాయి కదా దానికి ఉన్న పుల్లలు. ఇంకా మొత్తం అసలుకి చూడండి ఎలా తయారైపోయిందో. ఇది రెండు గోతాలు ఉందండి. ఇది ఎలా తయారైందంటే మామూలుగా ఇప్పుడు పక్కన ఇంటి పక్కన చెట్టు ఉందండి, పెద్ద చెట్టు ఉంది. అంటే వేరే చోట నుంచి తీసుకొచ్చాము ఇది. అంటే రేకులు ఇంటి మీద రేకులు అయ్యి రేకుల మీద ఈ ఎండల కాలంలో మామూలుగా ఆకు రాలిపోద్ది కదా, రాలిపోయినప్పుడు అది ఆ రేకుల నిండా పడింది. పడి మొత్తం ఈ వానలు కురిసినప్పుడు తడిసి ఎండలప్పుడు ఎండుతా మొత్తం చాలా ఎత్తుగా ఒక మూరెత్తున పడిందండి ఆ ఆకంతా. ఈ మూరెత్తున పడి ఇలాగా ఉండి మొత్తం గడ్డలాగా తయారైపోయి ఇలా మెత్తగా అయిపోయింది. అంటే ఇది ఇట్లా తయారవటానికి కనీసం ఒక ఐదారు నెలలు పట్టి ఉంటుంది, ఐదారు నెలలు పట్టి ఉంటుందండి. అప్పటికి ఇట్లా తయారవుద్ది. మనం చేసుకోవాలనుకున్నా కానీ సంవత్సరానికి రెండు సార్లు ఇలాగ చేసుకోవచ్చు. అదిగో ఈ ఈ మొత్తం ఇప్పుడు చెట్లన్నిటికీ ఈ టమాటా చెట్లు అండి, ఇవన్నీ అన్నీ కాపుకొచ్చున్నాయి. కొత్తగా వేసాము, కాపుకొచ్చున్నాయి. వాటన్నిటికీ మొదలు కాడ తలా కొంచెం పోస్తున్నాము. అన్నీ కాసి ఉన్నాయి, పూత పిందెలు లాగున్నాయండి. ఈ ఎరువు వేస్తే చెట్టుకి తెగులు రాదు, బాగా బలం కూడా బాగా వచ్చిద్దండి, బలంగా పెరుగుతాయి ఈ చెట్లు. ఇలాగ ఇంతకుముందు ఒకసారి వేసాము చెట్లు, పెద్ద చెట్లు అప్పుడు కూడా ఒకసారి వేసాము. మామూలుగా ఈ కూరగాయ మొక్కలకు కూడా వేస్తుంటాము. ఇది రెండోసారి అండి ఈ ఎరువు తీసుకొచ్చింది మేము. అంతకుముందు ఒకసారి నుంచి మా వాళ్ళ ఇళ్ళ కాడనేనండి, ఎలాగ ఒకసారి తీసుకొచ్చాము ఒకసాట, ఇది రెండోసారి తీసుకురావటం. మనం చేసుకోవాలంటే ఆకు తెచ్చుకొని మనం ఒక తొట్టి లాంటిది చూసుకొని ఆ తొట్టిలో వేసుకొని పెట్టుకుంటే కొంచెం నీళ్లు చల్లుతూ ఉంటే అలాగే మరిన్ని పోయకుండా కొంచెం కొంచెంగా నీళ్లు చల్లొచ్చు. చల్లితే అప్పుడు ఏంటంటే వర్షం పడే పని అయితే పడిద్ది, లేదనుకుంటే వర్షం పడకుండా మనం ఇక్కడ పంచలు అలాగే ఎవరన్నా పెట్టుకుంటే మనం నీళ్ళు కొంచెం చల్లుతూ ఉంటే లోపల లోపల అంతా మగ్గిపోతుంటుంది. ఆ మగ్గిన దాన్ని మళ్ళీ ఈ పైది కిందకి నెట్టేసి కిందది పైకి ఎలా కలదిప్పుకోవచ్చు. తిప్పుతుంటే ఇలాగ అయిపోద్ది, కానీ చాలా టైం పట్టిద్దండి. చూడండి ఎలా ఉన్నాయో వంకాయలు. అంటే ఇంతకుముందు వేయలేదు, ఇప్పుడు కొత్తగా ఉండే చెట్లు కదా. అంతకుముందు చెట్లకి వేసాము, అవి పీకేసాం కదా. ఇప్పుడు మళ్ళీ ఇది రెండోసారి ఇది తెచ్చామండి. ఈ మధ్య వర్షాలు పడ్డప్పుడు తీసుకొచ్చాము. అది తెచ్చి మొత్తం గోతాలకు పెట్టి పెట్టున్నామండి. ఇప్పుడు ఒక గోతం తీసి పోస్తున్నాము, ఇంకొక గోతం ఉందండి. ఇంకా పూలు చెట్లకి మొత్తానికి అయితే పోస్తున్నామండి. అంతకుముందు తెచ్చింది పెద్ద చెట్లు వాటికి అప్పుడు వేసాము, చిన్న చిన్న చెట్లకి కొంచెం కొంచెం వేసాము. అప్పుడు వేసిన చెట్లు బలంగా వేసినప్పుడు భలే తొందరగా బాగా పెరిగాయండి చెట్లన్నీ. అప్పుడు పెరిగినాయి బాగా, మరింత మరింత వేసాము. ఒక్కొక్క దానికి ఒక చాట చాట పోసామండి. ఇప్పుడు ఏంటంటే కొంచెం కొంచెంగా వేస్తున్నాము చెట్లన్నిటికీ. ఈ చెట్లు పూలు చూడండి ఎలాగ వీటికి వేసామండి. అప్పుడు ఈ వరుసలో పెద్ద పెద్ద చెట్లన్నిటికీ మరింత పోసాము. అప్పుడు ఎక్కువగా ఉండేసరికి చెట్లు చూడండి ఎంత బాగా పూసినాయో ఎర్రగా, చెట్టు నిండా పూలేనండి. చాలా అందంగా ఉంది కదా. చాలా రోజులైందండి వీడియో కాడికి వచ్చి. ఈరోజు వచ్చాము, వచ్చి పోయి పదిహేను రోజులకు పైన అయ్యింది. ఏవో ఉంటాయి కదండి ప్రాబ్లాలు, అందువల్ల రాలేకపోయాను. చూడండి చెట్టు ఎంత బాగుందో అందంగా. ఈ ఎరువుకి అసలుకి పురుగు పట్టదు, బాగా చెట్లు కూడా భలే బలంగా పెరుగుతాయండి. అప్పుడు వేసినప్పుడు పెరిగినాయి ఈ చెట్లు బాగా బలంగా. మళ్ళీ ఇప్పుడు రెండోసారి వేస్తున్నాము. అసలు ఎంత బాగా అందంగా ఉందో చూడండి, ముద్దలు ముద్దలుగా తెగ పూసింది పూలు. నూరు వరహాల చెట్టు కదా ఇది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా ప్లీజ్.